చికెన్ పచ్చడి తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను రండి. ముందుగా ఒక కేజీ మాంసం తీసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం వేసి తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా అన్నీ కలిసి ఇలా బాగా కలుపుకోవాలి. పైకి కిందకి అన్ని ముక్కలకి పట్టేలా కలుపుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా బాండి పెట్టుకుని గంట తర్వాత ముక్కలన్నీ అందులో వేసి ఆవిరి వాటర్ అంతా పోయే వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసి అందులో కరివేపాకు వేసుకుని ఫస్ట్ అది బాగా వేగాక తీసేయాలి. అప్పుడు ముక్కలు ఉడికించిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఎర్రగా అయ్యాక, అంటే బాగా ఎక్కువ వేయకూడదు, కొంచెంగా. అప్పుడు కరివేపాకుని బాగా నలిపి ఆ ముక్కలకు కూడా పట్టించేయాలి. ఆ మిగిలిన నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత ఈ ముక్కలు ఈ కరివేపాకు కలిపి ఈ ఆయిల్లో వేసేసుకోవటమే. వేయించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలోని ఒక ఆరు చెంచాలు కారం వేసుకోవాలి. తర్వాత ఒక మూడు చెంచాలు ధనియాల పొడి, తర్వాత గరం మసాలా ఒక రెండు చెంచాలు, ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి తర్వాత ఈ వేపిన మా ముక్కలు ఉన్నాయి కదా, కరివేపాకు కలిపి అవి అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా అన్నీ కలిసి ఇలా పైకి కిందకి బాగా కలుపుకొని తర్వాత మరిగించిన నిమ్మరసం ఉంది, అది కూడా పోసేసుకుంటే చల్లారాక జాడీలోకి ఎత్తేసుకోవటం.